తెనాలి మంగళగిరి రోడ్డును నాలుగు లైన్ల రోడ్డుగా విస్తరించడానికి ఆరు వందల యాభై కోట్ల నిధులు మంజూరయ్యాయని రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను ఆయన మీడియాకు వివరించారు.
ఎన్నికలప్పుడు నేను చేసిన వాగ్దానంలో ప్రధానమైంది తెనాలి నుంచి మంగళగిరికి వెళ్ళే రోడ్డు నాలుగు లేన్ల రహదారిగా మధ్యలో డివైడర్ ఏర్పాటు చేసి కాలువకి ఇరువైపులా మనం ఏ విధంగా పెదరావూరు నుంచి మనం ప్రారంభించి తెనాలి వరకు తీసుకొచ్చామో అదేవిధంగా మనం కాంక్రీట్ వాల్స్ నిర్మాణం చేసుకుంటూ శాశ్వత పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో వచ్చిన రోజు నుంచి ప్రభుత్వంలో నేను ఆ ఫైల్ కదిలించడం జరిగింది. ఎట్టకేలకు ఆరు వందల యాభై కోట్ల రూపాయలతోటి ఆ వర్క్ శాంక్షన్ అయింది. దానికి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ సిద్ధమవుతోంది. బహుశా డిసెంబర్ నాటికి టెండర్ పిలిచి నారాకోడూరు నుంచి మన మంగళగిరి వరకు నాలుగు లేని రహదారి ఇంటర్ కనెక్టింగ్ లాగా ఏర్పాటు చేసుకుని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. దానికి అన్ని శాంక్షన్స్ వచ్చేసినాయి. ఖచ్చితంగా రేవేంద్రపాడు వరకు మనం నిర్మాణం చేసుకోవాల్సిన కాంక్రీట్ వాల్స్తో పాటు చాలా అద్భుతంగా మనకి ఇటు గుంటూరు వెళ్ళాలన్నా రేపటి రోజున విజయవాడ వెళ్ళాలన్నా కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పెదరావూరు నుంచి మనం ఏ విధంగా రాగలుగుతున్నామో అదేవిధంగా నాలుగు లేన్ల రహదారి ఈ రోడ్డు మొత్తం కూడా పూర్తయ్యేటట్టు తప్పకుండా ఒక కార్యాచరణ శ్రీకారం చుట్టాం. ఒక మంచి కాంట్రాక్టర్ని ఆహ్వానించే విధంగా టెండర్ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి రోడ్లు పదకొండు రోడ్లు గుర్తించారు. సో పదకొండు రోడ్లు కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఇన్వైట్ చేయబోతున్నారు టెండర్లు. మంచి ఏజెన్సీ ద్వారా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసే విధంగా, ప్రజలకు అంకితం చేసే విధంగా దీనికి పూర్తి సహకారం సోదరుడు లోకేష్ గారు కూడా అందించారు. ఆయన కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని పట్టుదలతోటి ప్రతిరోజు ఎప్పుడైతే మేము సమావేశంలో కూర్చుని మాట్లాడతామో ఈ ఫైల్ కోసం ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మనం ఇంత దూరం తీసుకురాగలిగాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకునేటట్టు ప్రజలకి అంతిమంగా వాళ్ళు కోరిన విధంగా చక్కటి రహదారి మనం తెనాలి నుంచి అన్ని విధాలుగా ఏర్పాటు చేయబోతున్నాం. ఈ తెనాలి నుంచి మంగళగిరి వెళ్ళే రహదారికి ఇరవై పాయింట్ నాలుగు కిలోమీటర్ల సైడ్ వాల్స్ ఇరువైపులా కూడా నిర్మాణం చేయాల్సి వస్తుంది. అదేవిధంగా దుగ్గిరాల దగ్గర ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చేయాలి, భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ వంతెనలు ఏర్పాటు చేయాలి. ఆ పాత లాకుల దగ్గర మనం రోడ్డు నిర్మాణం చేయలేము కాబట్టి సో దానికి కూడా కొంచెం నిధులు కేటాయించాం. ఇరవై మూడు కోట్ల రూపాయలతోటి ల్యాండ్ ఎక్విజిషన్ కోసం దీంట్లో ప్రతిపాదించాం. రెండు కొత్త వంతెనలు ఉన్నాయి. అదేవిధంగా ప్రజలు సహకరించే విధంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి తప్పకుండా అందరి అభిప్రాయాలు సేకరించుకొని ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఈ ప్రాజెక్టు మాత్రం అద్భుతంగా మన ప్రజలకి అంకితం చేసే విధంగా ముందుకు.